హలో అందరికీ, welcome back to our Bhagi Parivar channel. So video starting మీకు అర్థమైపోయింది అనుకుంటా, కానీ కొంచెం late అయిపోయింది అనమాట పెళ్లి వీడియో పెట్టడం. రాఖీ పండగ రోజు నైటే marriage కాబట్టి ఇంకా ఈవినింగ్ రాఖీ కట్టేశాక అందరికీ నేను రెడీ అవ్వడం స్టార్ట్ చేశాను. మేకప్ డీటెయిల్స్ నేను షార్ట్స్ వీడియోలో పెడతాను. సో మేము రెడీ అయ్యేటప్పటికి అందరూ మాక్సిమం మండపానికి వెళ్ళిపోయారు. సో మేమే లాస్ట్ అనమాట. అప్పటికి స్టార్ట్ అయిపోయిందని చెప్తే మేము త్వర త్వరగా వచ్చేసాము. నాకు ఎంట్రన్స్ అయితే చాలా బాగా నచ్చింది. సో మేము వెళ్ళేటప్పటికి అక్కడ డిన్నర్కి ప్రిపేర్ చేస్తున్నారు. ఫంక్షన్ హాల్ లోపల అడుగు పెట్టానో లేదో అమ్మో అనుకున్నాను, ఎందుకంటే చాలా కూలింగ్ ఉంది. మనమంటే ఏమో కానీ పాప ఉంది కదా, సో అందుకని చెప్పి కొంచెం భయం వేసింది. ఇంకా లోపలికి వెళ్ళేసరికి చైర్స్ అన్నీ ఖాళీగా ఉన్నాయి, ఎవ్వరూ రాలేదు. అమ్మయ్య పెళ్ళైతే స్టార్ట్ అవ్వలేదులే అని చెప్పి అనుకున్నాను. ఫస్ట్ అయితే తెలిసిందిగా ఇంకా హాయిగా కూర్చొని కొద్దిసేపు రిలాక్స్ అయ్యి కొన్ని ఫొటోస్ దిగాక ఇంకా మా పాపని రెడీ చేసాము. అంటే ఇంటి దగ్గర రెడీ చేద్దామంటే అసలు కుదరలేదు, టైం అయిపోతుంది అని చెప్పి ఇంకా నార్మల్గా డ్రెస్ వేసుకొని తీసుకొచ్చాము. సో ఇక్కడికి వచ్చాక ఇంకా ఇక్కడ కూర్చొని మా మమ్మీ పట్టు లంగా స్టిచ్చింగ్ చేసుకొని వచ్చింది. సో అది వేసామన్నమాట. ఇంకా చల్లగా ఉంది కదా అందుకని చెప్పి ఇంకా సోఫాలో పడుకోబెట్టి రెండు మూడు చెద్దర్లు కప్పాము. అప్పుడు కొంచెం వెచ్చగా ఉండి పడుకుంది. సరే అని చెప్పి కొద్దిసేపు ధనని చూడడానికి వెళ్ళాము, తను రెడీ అవుతున్న రూమ్ కి. ధన అప్పటికి టెన్షన్ పడుతూనే ఉంది, అంటే టైం అవుతుందని చెప్పి పంతులు గారు పిలుస్తూనే ఉన్నారు. కామన్ గా జరిగేదే, బట్ కొంచెం ఎట్లయినా టెన్షన్ ఉంటది కదా. ఇంకా రెడీ అవడం అయ్యాక ఫస్ట్ అయితే ధనని ప్రధానంకి కూర్చోబెట్టారు. ఒళ్ళో పెట్టేటివి ఉంటాయి కదా, లైక్ ప్రధానం చీర, స్వీట్స్, ఇంకా టాయిలెట్ బాక్స్ అలాంటివి అనమాట. సో అన్ని మేము ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము. సరే డైరెక్ట్గా అక్కడే స్టేజ్ మీద పెట్టేద్దాం అనుకున్నాం, కాకపోతే ఫోటోగ్రాఫర్స్ ఊరుకుంటారా, మళ్ళీ కిందికి వెళ్ళి రమ్మన్నారు. తర్వాత ఇంకా అందరం స్టేజ్ మీదకి వచ్చాక ఇంకా ఒకరి తర్వాత ఒకరం తన ఒళ్ళో పెట్టామన్నమాట. ప్రతి ఒక్కటి అంటే వాళ్ళ చేతిలో ఏముంటుంది అందరు ఒక్కొక్కటి పట్టుకున్నారు కదా. సో నేనైతే అన్నిట్లో చూసి ఏది తక్కువ ఉంటే వెయిట్ అదే పట్టుకున్నాను. ఇన్ కేస్ మీరు ఆల్రెడీ లైవ్ వీడియో చూస్తుంటే నేను ఏం పట్టుకున్నానో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ప్రధానంకి అలా కూర్చుందో లేదో త్వర త్వరగా పంతులు గారు మొత్తం కంప్లీట్ చేశారు, అంటే టైం అవుతుందని చెప్పి. నెక్స్ట్ వచ్చేసి రిసెప్షన్ అనమాట. అంటే పెళ్ళికి టైం ఉందని చెప్పి ఇంకా రిసెప్షన్ కూడా ఈలోపు కంప్లీట్ చేద్దామని చెప్పి అనుకున్నారు. సో ఇది స్టార్ట్ అయ్యేటప్పటికి ఇంకా డిన్నర్ టైం అయిపోయింది. ఇంకా వచ్చిన వాళ్ళందరూ స్టార్ట్ చేశారు డిన్నర్ చేయడం. డిన్నర్ అలా ఫస్ట్ స్టార్ట్ అయిందో లేదో కొద్దిసేపు వర్షం పడింది, చాలా టెన్షన్ పడ్డారు, కానీ ఎమ్మటే తగ్గిపోయింది. నేను చాలా వరకు స్టేజ్ మీదనే ఉంటానని చెప్పి ఇంకా మమ్మీకి పెద్దమ్మకి మా పాపనప్ప చెప్పాను, ఇంకా వాళ్ళే చూసుకున్నారు. ఇంకా ఈ గ్యాప్లో నేను తినేద్దామని చెప్పి వెళ్ళాను.
ఇది ఏంట్రా అయితే?
కొత్త కొత్త ఫుడ్ ఐటమ్స్ పట్టుకుంటే అలానే ఉంటుంది మన పరిస్థితి. సో డిన్నర్ చేసే లోపే ఇంకా రిసెప్షన్ అంతా కంప్లీట్ అయిపోయింది. తర్వాత మా మరిదిని కూర్చోపెట్టి కాళ్ళు కడిగాక ఇంకా వడుగు కూడా చేశారు. ఒడుగు చేయడం అనేది నేను నార్మల్గా సినిమాస్లో అలా చూడడమే తప్ప రియల్గా అయితే అసలు ఎప్పుడు చూడలేదు. సో ఫస్ట్ నేను మా ఫ్యామిలీలో చూశాను అనమాట, అది కూడా మా మరిదికి. అరే ఒడుగైతే నేను చూస్తానన్న సాటిస్ఫాక్షన్ అయితే ఉందన్నమాట. మా మరిదికి ఇంకా బాస్కం కట్టడం, జంజం వేయడం ఆ ప్రాసెస్ అక్కడ జరుగుతూ ఉంటే ఒక సైడ్ ఏమో ఇటు ధనాన్ని కూర్చోపెట్టి గౌరీ పూజ చేపించారు. సో అంతా కంప్లీట్ అయిపోయాక ఇంకా మెయిన్ పార్ట్ ఇది జీలకర్ర బెల్లం పెట్టడం. మనకి మెయిన్ పెళ్లి టైం అంటే ఇదేనమాట, జీలకర్ర బెల్లం పెట్టడం. సో పెళ్లి కూతురు వచ్చే ముందు అడ్డు తెర వేస్తారు కదా, సో అటు సైడ్ మా మరిది, ఇటు ఇంకా ధన కూర్చుంది. ఇంకా ఫస్ట్ అయితే కన్యాదానం చేయించారు. అయితే ఇక్కడ ఒక క్వశ్చన్ అనమాట మీకు, పెళ్లిలో ఒక ఇద్దరు ముగ్గురు మాత్రం అరే ఈ పెళ్ళి ఎప్పుడు అయిపోతుందిరా బాబు అనిపిస్తుంది, అది ఎవరో గెస్ చేయండి. ఈ జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు అయితే చాలా హడావిడిగా ఉంటుంది. సో కరెక్ట్గా టైం చూసి పెట్టించారు పంతులు గారు. అండ్ మెయిన్గా ఈ సెగ్మెంట్ అయిపోతే సగం పెళ్ళి అయిపోయినట్టే అంటారు కదా. సో ఇంకా ఇక్కడ అందరూ అక్షంతలు వేయడానికి అయితే వస్తున్నారు. సో ఇంకా నేను మా వారు కలిసి వేసాం కదా. సో అప్పుడు మాకు ఏమని దీవించాలో అర్థం కాక నార్మల్గా అయితే కంగ్రాచులేషన్స్ అని చెప్పేసాము. సో ఇంకా అక్షంతలు వేసాక కిందికి వచ్చేసాము. అంటే ఇక అక్కడ అందరూ వేసేసరికి టైం పట్టింది కదా. పెళ్లిలో ఏంటంటే ఒక మెయిన్ సెగ్మెంట్ లైక్ జీలకర్ర బెల్లం అయినా లేకపోతే ఏదైనా కంప్లీట్ అయిపోయాక లైక్ చైర్స్ ఎలా ఫార్మాట్లో ఉంటాయో ఫస్ట్, తర్వాత మొత్తం ఎక్కడెక్కడ డిస్పర్స్ అయిపోయి లేదా ఒక రౌండ్ ఫార్మాట్లో కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటారు. ఇక్కడ మా వదిన పెద్ద పనే చేస్తుంది, అందరికీ కిల్లీలు పంచిపెడుతుంది. భోజనం చేశాక కిల్లీ తింటారని తెలుసు కానీ లైక్ నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదు, ఆ టేస్ట్ కూడా తెలియదు అనమాట. సో ఇక్కడ అదే వదిన తింటావా భార్గవి అని అడిగితే నేను ఎప్పుడు తినలేదు వదిన, వద్దులే అని చెప్పాను. అండ్ ఇక్కడ మా తనుజ అయితే నా వడ్డానం రిపేర్ చేస్తుంది. అయితే ఇక్కడ ఒక కామెడీ విషయం చెప్తాను. నేను ఫుల్గా తినేసాక వచ్చి మంచిగా సోఫాలో కూర్చున్నాను అనమాట. అలా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ తుమ్ము వచ్చేసింది. సో గట్టిగా తుమ్మేసరికి నా వడ్డానం ఊడిపోయి మొత్తం తెగిపోయింది అనమాట. ఆ చైన్ పెట్టినా సెట్ అవ్వట్లేదని చెప్పి ఇంకా వదిలేసాను. సరే ఇంకా నెక్స్ట్ పార్ట్ వచ్చేసి తాళి కట్టడం. నాకు ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే పెళ్లి కూతురికి కాకుండా పెళ్లి కొడుకుకి బాగా టెన్షన్ ఉంటుంది అనిపిస్తుంది, ఎందుకంటే వాళ్ళు కరెక్ట్గా ముళ్ళు వేయాలి కదా. నాకైతే వీళ్ళ పెళ్లి జరిగేటప్పుడు మా పెళ్లి మూమెంట్స్ అన్నీ గుర్తొచ్చాయి. అప్పుడే టూ ఇయర్స్ కంప్లీట్ అవ్వడానికి వచ్చిందా అనిపిస్తుంది. సో ఇంకా లాస్ట్ అయితే అప్పగింతలు కూడా చేశారు. ఈ అప్పగింతలు అనేది ఒక ఎమోషనల్ మూమెంట్ కదా. ఒకటి ఏంటంటే పెళ్లి చేసి అత్తారింటికి వెళ్ళేటప్పుడు ఏడవద్దు అంటారు, అది నిజమేనా? కాకపోతే మనం ఎమోషనల్ అయిపోతాము. సో మొత్తానికి అయితే హ్యాపీగా పెళ్లి అయితే కంప్లీట్ అయిపోయింది. అప్పటికి టైం టూ are three అవుతుంది. సో మేమందరం అయితే ఇంటికి వెళ్ళిపోయాము. చాలా అలసిపోయాము అసలు, అందులోటి పాప ఉంది కదా. మేమందరం వెళ్ళిపోయాక ఇంకా మా మర్ది దానా కూడా వచ్చేసారు. ఇక్కడ కూడా భలే ఉంటది పేర్లు చెప్పుకోవడం. సో మర్చిపోకుండా అయితే వీడియో చూసేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాయ్.